బీఆర్ఎస్ స్వేదపత్రంపై రివర్స్ అటాక్ చేశారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చిందని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగవడం ఖాయమన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే బీఆర్ఎస్ శ్వేతపత్రాన్ని విడుదల చేసిందన్నారు. కాంగ్రెస్ మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అన్నారు రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యల పూర్తి సారాంశం T V nine senior correspondent Revan అందిస్తారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, మీ ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రానికి అంటే దానికి కౌంటర్గా బీఆర్ఎస్ ప్రభుత్వం శ్వేతపత్రాన్ని విడుదల చేసింది, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
మేము కేటీఆర్ గారు కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కానీ ఒకటే మేము చెప్తున్నాం, మీరు రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా చేసిన అప్పులైనా అనుబంధ సంస్థలు చేసిన అప్పులైనా అది మొత్తం రాష్ట్రానికి సంబంధించిన అప్పే. మీరు అనవసరంగా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మేము ఏదైతే తెలంగాణ ప్రజలకు అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ కరెంటు పరిస్థితి కానీ మేము క్లియర్గా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మా మంత్రులు క్లియర్గా చెప్పిండ్రు. దాన్ని మళ్ళీ ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మీరు అనవసరంగా ఏదో టీఆర్ఎస్ భవన్లో పెట్టుకొని అది చాలా తప్పది, నిజం కాదు. ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది, ఓవర్ డ్రాఫ్ట్ మీద డిపెండ్ అయ్యింది, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. మీకు రుణమాఫీ చేయాలన్నా రైతు బంధు ఇవ్వాలన్నా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తులు, ఔటర్ రింగ్ రోడ్ కూడా అమ్మి రుణమాఫీ చేసిండ్రు, రైతు బంధు ఇచ్చిండ్రు. ఇది వాస్తవము.
కేటీఆర్ ఒకటి చాలా స్పష్టంగా కామెంట్ చేశాడు. ఈ సమావేశాల్లో శ్వేతపత్రంపై అంటే చర్చించడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సమయం ఇవ్వలేదు, సభను వాయిదా వేసి పారిపోయిందని చెప్పి విమర్శిస్తున్నారు. ఎట్లా వస్తారు కేటీఆర్ కామెంట్ని?
మేము సమయం ఇచ్చినాము, మళ్ళీ రాబోయే సమావేశాల్లో కూడా చర్చిస్తాము. ఇది పారిపోయే ప్రభుత్వం కాదు. పారిపోవాల్సింది మీరు. ఇప్పుడు మీరు అవినీతి చేసి పదేళ్లలో దోసుకున్నారు కదా, ఆ దోపిడీ బయటకు వస్తుంది కాబట్టి కేటీఆర్ ఎంత తొందర వీలైతే అంత తొందర అమెరికా పారిపోవడం బెటరు. ఇక్కడ ఉంటే మాత్రం జైలుకు పోక తప్పదు, కేటీఆర్ అయినా సరే కేసీఆర్ కుటుంబం సరే. సంక్షేమ పథకాలు కూడా అందుతాయి. కరెంటు వాళ్ళు ఇచ్చింది పదిహేను పదహారు గంటలైతే రాబోయే రోజుల్లో వ్యవసాయానికి ఇరవై నాలుగు గరం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే బాధ్యత మాది, కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా మేము ఏదైతే చెప్పినామో ఐదు వందల రూపాయలకు సిలిండర్ కానీ, గృహాలకు కరెంటు రెండు వందల యూనిట్లకు ఫ్రీ కానీ త్వరలోనే వాటిని కూడా అమలు చేసే బాధ్యత మాది. మేము ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం ఇది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలంటే నెరవేర్చలేనటువంటి పరిస్థితి ఉంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అన్ని స్థానాలను కూడా కైవసం చేసుకుంటుందని చెప్పి బీఆర్ఎస్ పెద్దలు చెప్తున్నారు. ఎట్లా వస్తారు అంటే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ చేస్తున్నటువంటి కామెంట్లు?
అసలు బీఆర్ఎస్ అనేది ఉండనే ఉండదు తెలంగాణలో. అనవసరంగా మీ టీవీ వాళ్ళు ఊకే బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటారు.
బీఆర్ఎస్ పార్టీ ఉండదు. కేసీఆర్ ఫామ్ హౌస్ పోతాడు, రిటైర్డ్ అవుతాడు, ఆల్రెడీ కాలు కింద పడ్డాడు. మళ్ళీ కేటీఆర్ అమెరికాకు పోతాడు, హరీష్ రావు ఏదో ఒక పార్టీలో జాయిన్ అవుతాడు. ఇది జరగబోయేది. ఇది బీఆర్ఎస్ పార్టీ ఉండదు, మేము ఉండనీయము. నేను చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ రాబోయే రోజుల్లో కనుమరుగైతే తెలంగాణలో రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఎంపీ గెలిచినా సరే నేను ఛాలెంజ్ చేస్తున్నా, రమ్మని కేటీఆర్ కేసీఆర్ని కేటీఆర్ని ఏడ గెలుస్తారు వాళ్ళు? ఓ రోడ్లు వేస్తారు వాళ్ళకు. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కేసీఆర్ రిటైర్డు, కేటీఆర్ని చూసి ఎవరు ఓట్లు వేస్తారు? వాళ్ళిద్దరు బావ బామర్దుల పంచాయతీ సరిపోతుంది, నీదా నాదా అని. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైనా మంచోళ్ళు ఉంటే కాంగ్రెస్ పార్టీలకు రావాలని ఆహ్వానిస్తున్నా.
మొత్తం మీద కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతలతో పాఠాలు చెప్పించుకోవాల్సిన పరిస్థితి అవసరం లేదని చెప్తున్నారు. వచ్చే ఐదేళ్లలో పూర్తిగా ఇచ్చిన హామీలన్నింటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి కోమటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, మునుగోడు.